చాట్ బాట్ ద్వారా నలభై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే రెండు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొదటి దశలో ఐదు వందలు రెండవ దశలో రెండు వందలు మూడవ దశలో మూడు వందలు నాలుగవ దశలో రెండు వందలు ఐదవ దశలో మూడు వందలు ఆరవ దశలో రెండు వందల పది ఇలా మొత్తం ఏడు వందల ఫోన్లు రికవరీ చేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు వీటి మొత్తం విలువ మూడు కోట్ల అరవై లక్షల రూపాయలని వెల్లడించారు బాధితులు వారి ఫోన్లు పోగొట్టుకుంటే చార్ట్ ద్వారా ఫిర్యాదు చేస్తే సకాలంలో వారి ఫోన్లు రికవరీ చేస్తామన్నారు అనంతరం ప్రతిభ కనపరిచిన పోలీసులకు ప్రశంసా పత్రాలు మొమెంటోలు అందించి సత్కరించారు ఇది ఆరో దశలో సుమారుగా రెండు వందల పది మొబైల్ ఫోన్స్ టూ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్ ఫోన్స్ మనం రికవరీ చేశాను రీసెంట్గా చూసినట్లయితే నేను జాయిన్ అయిన తర్వాత ఐదో దశలో మూడు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినవి కూడా వాళ్ళు ఒరిజినల్ ఓనర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఇందులో ఎటువంటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ప్రాసెస్ లేదు ఎవరిదైనా సరే మన లిమిట్స్లో ఎక్కడైనా సరే మొబైల్ ఫోన్ కనుక పోయినట్లయితే మన బోర్డ్ నెంబర్ ఉంది వాట్సాప్లో దానికి హాయ్ అని మెసేజ్ చేసినప్పుడు మనము దానికి ఒక గూగుల్ ఫామ్ పంపించడం జరుగుతుంది ఈ ఫామ్ దానిలో ఐఎంఈఏ నెంబర్ అండ్ అదర్ ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు వాళ్ళ పేరు ఎక్కడ పోయింది దీని డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి మనం ఒక డేటాబేస్ మెయింటైన్ చేసుకుంటాము ఎప్పుడైతే సరే అందులో న్యూస్ సిమ్ వేసి యాక్టివేట్ చేసిన తర్వాత మనము దాన్ని ట్రాక్ చేసేసి వాటిని రికవరీ చేసి దాని ఒరిజినల్ ఓనర్స్ ఎక్స్టోర్ చేయడం జరుగుతుంది సో ఈ ప్రాసెస్లో ఫైవ్ ఫేజెస్లో మనం ఇప్పటివరకు వరకు మొబైల్ ఫోన్స్ రికవరీ చేశాము సిక్స్త్ పేజ్లో భాగంగా టూ హండ్రెడ్ టెన్ మొబైల్స్ మనము చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మనం రికవరీ గా రీసెంట్గా మనం ఎలక్షన్స్లో చాలా బిజీగా ఉన్నా సరే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేశాము చాట్ బోర్డ్ కూడా లాస్ట్ టైం మీరు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఉన్న మినిమమ్ స్టాఫ్స్తో దాన్ని రియాక్టివేట్ చేసేసి ఈ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది అండ్ ఈ టూ హండ్రెడ్ అండ్ టెన్ మొబైల్స్ వర్క్ అరౌండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది అండ్ దీనిలో మన రా మన జిల్లాలోనే కాకుండా మన దగ్గర పోయిన వాళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్న ఈవెన్ కర్ణాటకలో తమిళనాడులో ఉన్నా కూడా అక్కడ దాకా కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది